ఒక్కసారి హైదరాబాద్ పోతే ఇక్కడ ఇక్కడ ఎక్కితే అక్కడ రకాలు నిలబడిపోవుడు. అదే అప్పుడు అప్పుడు మరి టికెట్ పెట్టినప్పుడు సీట్లు దొరికినాయి, ఇప్పుడు ఏం దొరుకుతాయి?
మరి మీ మరే మీ
ఆ బస్సులు ఎటు పోయినాయి మరి ఎటు పోయినాయి?
ఎందుకు దొరుకుతలేవు చెప్పు మరి?
మొగోళ్ళు అయితే ఈనంగా చూస్తారు ఆడోళ్ళను, టిక్కెట్ లేదా అని.
ఇప్పుడు అల్ల పెట్టినా కానీ
అద్దు మాకు టిక్కెట్ కావాలి, మేము ఎన్నడో ఒక్కనాడు పోతాం.
free bus వద్దా?
అద్దు ఏమిటికి మొగోళ్ళు ఘోరంగా మాట్లాడతాను బస్సు ఎక్కితే.
ఏమంటారు?
ఓ మస్తు ఆడోళ్ళు ఇట్లా పోతారు, కూరగాయలు పోతారు, ఇటు పోతారు అటు పోతారు. నాకైతే మొన్న సీరియస్ అయినా ఇగో ఇంత కాలు నొప్పి అయినా కూడా దవాఖానకు ఒక రెండు సార్లు పోయినా, రెండు సార్లు పోతే పోంగ ఎక్కిపోడు అంగన మళ్ళీ ఆటో ఖర్చుడు ఎందుకు? అస్సలు అద్దు free bus.
free bus వద్దా? ఇగో చెప్తున్నారు కదా మేడం,
ఉత్తాత టైం కూడా పైన పట్టనే ఉండదు. ఆధార్ కార్డు పట్టుకుంటుంది, బస్ ఎక్కాల్సిందిగా పోతుంది. ఏం చేస్తాం?
మంచిగా లేదా మరి free bus?
అది మంచిగా లేదు, వేస్ట్.
ఎందుకు పైసలు మిగులుతున్నాయంట నెలకు, ఆ పైసలతోటి కోటీశ్వర్లు అవుతురట
ఏం పైసలు మిగులుతాయి మేడం? కోటేశ్వర్లు ఎవరు అవుతారు?
మహిళలు.
వాళ్ళు అవుతారు కోటేశ్వర్లు, రాజకీయ నాయకులు కోటేశ్వర్లు అవుతారు, ఇక్కడున్న మహిళలు కాదు. ఇప్పుడు ఇత్తారు వేసినావు, ఎల్లే మన ఎల్లెలకలు వేసినావు, బొర్రొక్కలు వేసినావు మామూలుగా అంతే. ఎల్లెలకల మాకు చూపించినావు, బొర్రొక్కలు ఉండి నువ్వు తీసుకుంటున్నావు.
ఇప్పుడు నీళ్లు కరెంటు పరిస్థితి ఎట్లుంది?
నీళ్ళు లేవు, నీళ్ళు ఇస్తాం ఏం వస్తలేవు,
లేవా నీళ్ళు కూడా?
వస్తలేవు.
ఇక రావు, ఇక నువ్వు యువకుడివిదా, ఏం చెప్పు, ఎట్లా ఉంది పరిస్థితి? మార్పు కావాలనుకున్నారు కదా, ఎట్లుంది అంటున్నా.
సిక్స్ మంత్స్ అంటే కనీసం ఫైవ్ ఇయర్స్ చేయకపోతే మనం అడగాలి, అంతేగాని సిక్స్ మంత్స్ ఆల్రెడీ రిలీజ్ చేసిండు కదా బస్సు ఇవన్నీ.
అదే బస్ తోటి ఇబ్బంది, బస్సు వద్దంటారు.
పార్టీలు మారినాక ఇక congress వ్యతిరేకం చేసుడు కొంచెం.
వంద రోజులలో అన్ని అమలు చేస్తా అన్నాడు.
ఏంది మర్చిపోతున్నా, కడియం ఎట్లుంది?
దళిత బంధు కడియం కడియం కాలిపోనికి ఇట్లాంటి బొంద పెట్టాలి అందులో అవన్నీ.
కడియం ముచ్చట గెలుస్తుంది ఈసారి?
ఇలా kadiyam kavya ఎక్కడ జెండా పట్టి తిరిగింది, ఏం మరమ్మతు చేసింది, ఏడ దందా చేసింది, ఏడ ధర్నాలు చేసింది? విద్యార్థులు ఒక్కరొక్కరు పెట్రోల్ పోసుకొని సచ్చిళ్ళు. ఎవరి దారి వచ్చింది తెలంగాణ? kadiyam srihari బిడ్డ దారి వచ్చిందా? brs లో గెలిచి కష్టపడి ఇబ్బంది పడి నిన్ను గెలిపిస్తే తీసుకుపోయి అలా పడుతుంది. ఇప్పుడు నీ బిడ్డ ఏడ రాజకీయం చేసింది?
ఎంపీ గెలుస్తుంది అంటున్నారు.
ఎంపీ గెలుతుందా? ఏమో చూస్తాం గెలవని.
వేస్తావా నువ్వు? వేస్తావా?
మేమెందుకు ఎత్తాం ఆమెకు? ఆయనకెత్తనే ముట్టి ఉన్నదా, ఈమెకెత్తనే అడిగి ఉన్నదా?
సో ఇది పరిస్థితి. kadiyam srihari బిడ్డకేస్తారా?
అయ్యో అయ్యో
అయ్యో
ఇప్పుడు కడియం శ్రీహరికి కట్టపడేస్తేనే ముట్టి ఉన్నదా నేను, ఈమెకెత్త ముట్టి ఉంది అన్నదా?
అయ్యో అయ్యో అయ్యో.
ఇంకా మాకు సిగ్గు లేదా ఆయన మాకు? ఆయనకి ఏమైనా కోట్లు కావాలి,
ఇప్పుడు మరి ఆయన ఎందుకు పోయిండంట మళ్ళకి?
నా బిడ్డకు టికెట్ రావాలని.
కోట్లు కావాలా మేడం? ఎక్కడైతే అది కోట్లు కావాలా, ఓడితే ఎందుకు వెళ్తుంది?
సామాన్య మానవునికి లాభం జరిగేటువంటి విషయాలు ఏ ప్రభుత్వం చేసినా మంచి పని.
కూసో కూసో.
ఎందుకంటే అది మాట్లాడే గౌరవం అది
ఆ.
పబ్లిక్ పబ్లిక్ను నష్టపెట్టేవాళ్ళే రాజకీయ నాయకులు.
సామాన్య మనుషులు.
ఆ.
ఇప్పుడు ఆధార్ కార్డు సర్వే పెడతాళ్ళు, కుటుంబ సర్వే చేస్తాళ్ళు.
ఉమ్. ఉమ్.
నీకు బండ్లేళ్ళు ఉన్నాయి, కోళ్ళేళ్ళు ఉన్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, నీకు ఏ స్కూటర్ ఉన్నది, ఏ కారు ఉన్నది.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఇక్కడ నిరుపేద లెవెలు ఎవరన్నా నీకు ఆధార్ కార్డులో నువ్వు సర్వే పెట్టుకున్నప్పుడు నీ దగ్గర ఉంటుంది కదా రాజకీయ నాయకుల దగ్గర, దాన్ని అడుగున దొక్కుతాళ్ళు, ఉన్నోడ మేలు అవుతాడు.
అవును.
వాళ్ళ తెలియదా?
ఉమ్. ఉమ్.
అంతా వేస్ట్.
నీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది రెండు వేలు
ఎంత? రెండు వేలు. నాలుగు వేలు వస్తలేదు? నాలుగు వేలు ఇస్తామన్నారు కదా,
ఇస్తారట ఇక.
నీకు తెలియదా మేడం, ఎందుకు మమ్మల్ని వర్రిస్తావు?
ఇస్తారంటున్నా.
నీకు అన్నీ తెలుసు.
అంటే వచ్చిందా రాలేదా?
అట్లా కాదు మేడం, మీరు ఈ మన మన ఓట్లకి వెళ్ళి ఏం వెళ్తుందని మీరు ఆ.
తెలివి చాలా ఉంది. సో ఇదే అంటే ఇక్కడ వీళ్ళంతా కూడా కాటాకేస్తున్నారు వరి. సో వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారు. kadiyam srihari గురించి మాట్లాడుతున్నారు. అలాగే congress పార్టీ ఈ ఒక ఈ అమ్మ చెప్తుంది కడియం శ్రీహరిని.
kadiyam srihari అయితే చీపురుకట్టతోటే కొడతాం ఇప్పుడు. కడియం శ్రీహరి మొన్న రాక కార్కే అన్నాడు, ఇప్పుడు అటు వేయండి చీపురుకట్టతోటే కొడతాం. మా సోడ్స్పల్లికి మొన్న గక్కడ పెట్టిండు, ఊళ్ళో పెట్టలే మీటింగు.
ఆ.
ముఖం ఉండడు అయితే ఊళ్ళో పెట్టాలి మీటింగు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఎటు మారితే మేము అటు మారన్నా మేడం?
అది కష్టమే కదా, మీకంటూ మనసు ఉంటది కదా.
మాకుండదా చెప్పు మేడం?
ఉమ్.
ఎవరి పరిస్థితి? పిల్లలు విడిచిపెట్టి, చిన్న పిల్లల్ని విడిచిపెట్టి చచ్చిపోయిండు, ఎట్లా మేము ఏం
అర్థమైంది.